హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము అలసందల పప్పు, అదే బొబ్బర్లు అంటారు కదండి, అలసందలు కూడా అంటారు. దాంతో ఇప్పుడు సింపుల్ గా మనము వడలు వేసుకుందామండి. బొబ్బరి పప్పు, స్వీట్ కార్న్, ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. చిన్న గ్లాసుని పొద్దున బొబ్బరి పప్పు నానబెట్టానండి, 11 గంటలు నానబెట్టాను. ఇంకోండి చూడండి ఎలా నానిపోయిందో. ఇప్పుడు ఇది మనము మిక్సీ వేసుకుందామండి. దీనికి కావాల్సినవి నేను కొంచెం అల్లం కట్ చేసి పెట్టానండి, అల్లం వేసేస్తున్నాను ఇందులో. ఇంకా అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నానండి, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, అవి కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఎందుకంటే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ పట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయండి వడలు. అందుకని నేను ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసి పట్టేస్తున్నానండి. అలాగే స్వీట్ కార్న్ కూడా వేసేస్తున్నాను చూడండి. అలాగే ఇప్పుడు మనము ఈ బొబ్బరి పప్పు కూడా వేసేసుకుందామండి. ఇంకోండి వేసేస్తున్నాను. ఇంకోండి మొత్తం వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇంకోండి నలిగిపోయింది చూడండి. కొంచెం బరక బరకగానే ఉండేలా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టేసుకోకూడదు. అలాగైతే బరక బరకగా ఉంటే క్రిస్పీగా వస్తాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము ఈ గిన్నెలో వేసేసుకుందామండి ఈ పిండి. ఇంకోండి పిండి తీసుకున్నాం కదా. ఇంకోండి ఒక ఉల్లిపాయ సన్నగా ఇలా ముక్కలు కట్ చేసి పెట్టానండి, ఇవి వేసేస్తున్నాను ఈ ఉల్లిపాయ ముక్కలు. ఇంకోండి అలాగే కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి పెట్టానండి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి, మనము ఈ పిండి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని వడలు వేసేసుకుందాం. ఇంకోండి చూడండి, జీలకర్ర, ఉల్లిపాయల ముక్కలు, కరివేపాకు ముక్కలు కలిసిపోయాయి కదా. ఇప్పుడు మనం గారెలు వేసేసుకుందాం. ఇంకోండి నూనె పొయ్యి మీద పెట్టుకున్నాను కదా, వేడెక్కిందండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం ఇలాగా చిన్న ముద్దలా తీసుకొని చూడండి, ఇలా ఒత్తుకొని కొంచెం ఇలా ఓల్లో పెట్టుకొని ఇంకోండి వేస్తున్నాను. మనము అన్నీ కూడా అలాగే వేసేసుకోవాలండి. ఇంకోండి మనం చూడండి ఏగిపోయాయి కదా, ఇంకొక వైపు తిప్పుకుందాం మనం ఇవి. ఇంకో చూడండి ఇలా టర్న్ చేసుకోవాలి. అన్నీ మనం ఇలాగే టర్న్ చేసుకుందామండి. ఇంకోండి ఇంక ఇలా టర్న్ చేసుకున్నాం అంటే ఇంక ఏగిపోతాయి. ఇంకోండి చూడండి ఏగిపోయి ఈ కలర్ వస్తే తీసేసుకోవచ్చండి. చూడండి నేను అన్నీ తీసేస్తున్నాను, ప్లేట్లో పెట్టేసుకుందాం.
ఇలా వేగితే చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకోండి చేసేసుకున్నాం కదా అన్ని. చూడండి, ఇలా ఇరిస్తే లోపల సాఫ్ట్గా ఉంది, పైన క్రిస్పీగా ఉంది. చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ అలసందల పప్పు స్వీట్ కార్న్ కలిపి చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ అలసందల పప్పు స్వీట్ కార్న్ వడలు ఎలా ఉంటాయి అన్నది టేస్ట్ మాత్రం మద్రిపోద్దండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది.